Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, మీరు video చూసే time ఆ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరు ఆ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ ఇంటెన్షన్స్ అండ్ కరెంట్ ఎనర్జీస్ రెండు కూడా చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే మీ video, లేదు అంటే మీ video కాదు. సో అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings. Okay, and ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And all subscribers అందరికీ కూడా thanks a lot for your support. ఖచ్చితంగా మన వీడియోస్ని లైక్, షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి, అండ్ కమెంట్స్ చేయండి మీకు ఎంతవరకు రెజనేట్ అవుతున్నాయి అని. ఓకే, సో మీరు ఎవరికోసం అయితే video watch చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకుని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, Universe, please clarify, please give the reading for my collective who are watching this video. What are their partner's current feelings about them? Knight of Pentacles, okay. Wow, Knight of Cups. ఈ పర్సన్ ఖచ్చితంగా ఈ కనెక్షన్లో ఒక మూమెంట్ తీసుకురావాలి అనుకుంటున్నారు, చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు అండ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. It's a very positive start. ఖచ్చితంగా ఈ పర్సన్ ఒక కైండ్ ఆఫ్ పాజిటివ్ ఎనర్జీస్తో, ఒక పాజిటివ్ వైబ్స్తో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఒక కమిట్మెంట్ ఇచ్చే జోన్లో కనిపిస్తున్నారు. But still will clarify. Universe, please clarify why Knight of Pentacles in reverse. Please clarify. Strength, okay. Wow, the Chariot and Eight of Swords, Page of Swords. See, ఈరోజు రీడింగ్స్ అంతా రివర్స్లోనే వస్తున్నాయి. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్కి ఇన్ని డేస్ ఖచ్చితంగా ఒక క్లారిటీ అనేది లేదు. బట్ ఇప్పుడు ఆ పర్సన్కి క్లారిటీ వచ్చింది, స్ట్రెంగ్త్ వచ్చింది, క్లియర్గా అన్ని చూస్తున్నారు, ఈ కనెక్షన్ ఇంపార్టెన్స్ తెలిసాయి. అండ్ ఇన్ని డేస్ ఈ పర్సన్ పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయని ఒక స్టాగ్నెంట్ ఎనర్జీలో పెట్టేశారు ఈ కనెక్షన్ని. సో ఇప్పుడు దాన్ని ఇప్పుడు యాక్చువల్లీ ఈ పర్సన్ చేసేది ఏంటి అంటే, ఏదైతే రిస్ట్రిక్టెడ్ జోన్ లో ఎన్ని రోజులు ఈ పర్సన్ ఉన్నారో దాని నుంచి బయటికి రావాలనుకుంటున్నారు. ఎన్ని రోజులు పాజిటివ్స్ నెగిటివ్స్ ఆలోచించి ఎక్కడో ఒక దగ్గర ఆగిపోయారు ఈ పర్సన్, ముందుకు తీసుకెళ్ళలేదు. సో ఇప్పుడు ఏ పాజిటివ్స్ ఉన్నా ఏ నెగిటివ్స్ ఉన్నా ఏదైనా డీల్ చేస్తాను అని ఒక వేలో ఈ పర్సన్ వస్తున్నారు. అండ్ ఇంతకు ముందు కొంచెం ఈ పర్సన్ కి భయాలు, ఒక కైండ్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్, నేను చేయలేనేమో, ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళలేనేమో అనే ఒక ఫియర్ ఉండేది. బట్ ఇప్పుడు ఆ పర్సన్ కి ఆ ఫియర్ లేదు. ఎలా అయినా కూడా ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్ళగలను అనే ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. Because ఒక క్లారిటీ అనేది పర్సన్ కి వచ్చింది అనమాట. Because ఈ పర్సన్ ఇన్ని రోజులు మిమ్మల్ని చాలా దూరం నుంచి అబ్జర్వ్ చేశారు. బట్ ఇప్పుడు మాత్రం డైరెక్ట్ గా మిమ్మల్ని డీల్ చేయబోతున్నారు. ఈ కనెక్షన్ మీద హార్డ్ వర్క్ చేయబోతున్నారు. డైరెక్ట్ కమిట్మెంట్స్, డైరెక్ట్ కమ్యూనికేషన్ ఈ పర్సన్ చేయాలి అనుకుంటున్నారు. Because ఈ పర్సన్ కి ఇన్ని రోజులు ఒక కైండ్ ఆఫ్ ఇల్యూజన్ లో ఒక బౌండరీస్ పెట్టేసుకొని ఒక రెస్ట్రిక్టెడ్ జోన్ లో ఉన్నారు. బట్ ఇప్పుడు ఆ పర్సన్ కి క్లారిటీ వచ్చింది. అందుకని ఎలాంటి డిఫరెన్సెస్ ఉన్నా వాటన్నిటిని డీల్ చేయాలి, వాటి కోసం ఫైట్ చేయాలి అనే ఒక ఎనర్జీస్ లో ఈ పర్సన్ కనిపిస్తున్నారు ఖచ్చితంగా. So let's see. So ఇక్కడ కైండ్ ఆఫ్ ఒక క్లారిటీ వచ్చినట్టే కనిపిస్తుంది మీ పర్సన్ కి. సో that balance చేయాలి థింగ్స్ ని అనే ఒక వేలో ఉన్నారు. Again Knight of Cups wants to come out, still clarify. So చూద్దాం what are the intentions of this person. Universe, please clarify. Queen of Swords. Okay. Clarification for again Ace of Swords. Clarity, clarity. Getting from all the confusions, it seems. Okay. Clarification for Queen of Swords. Two of Wands, Hermit, and King of Pentacles, and the World in reverse. Okay. So ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ ఇప్పటి వరకు మీకు ఒక లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ లో ఉంటే ఆ లాంగ్ డిస్టెన్స్ ని ఇప్పుడు షార్ట్ చేయాలనుకుంటున్నారు. ఇప్పటి వరకు టాక్సిక్ సైకిల్స్ నే రన్ చేస్తూ రన్ చేస్తూ ఉన్నారు అంటే వాటన్నిటిని ఎండ్ చేయాలనుకుంటున్నారు. Because ఎందుకంటే ఈ పర్సన్ ఇప్పుడు చాలా ప్రాక్టికల్ వేలో ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు. చాలా స్పిరిచువల్లీ గ్రో అయ్యారు.
అంటే ఒక సర్కిల్లోనే ఉంటే ఈ కనెక్షన్ ముందుకెళ్ళదు అనే ఒక క్లారిటీ పర్సన్కి వచ్చింది. అండ్ చాలా ప్రాపర్ ప్లాన్ చేస్తున్నారు. తన ఇంటెన్షన్స్ వచ్చి very clear, very sharp and చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఈ కనెక్షన్ కి ఒక ఎండింగ్ తీసుకురావాలనుకుంటున్నారు. Because చాలా మెచ్యూర్డ్ గా, చాలా స్టెబిలిటీతో వర్కౌట్ చేయాలి అని ప్లాన్ చేస్తున్నారు. బ్యాక్ ఆఫ్ the mind లో చాలా చాలా ప్లానింగ్స్ జరుగుతున్నాయి మీకు తెలియకుండా. లైక్ ఈ పర్సన్ ఒక పాజిటివ్ వేలో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అని అనుకుంటున్నారు. Because the world in reverse, అంటే ఏదైతే డిస్టెన్స్ ఉందో అదంతా పోవాలి అనే ఒక ఎనర్జీలో ఈ పర్సన్ ఉన్నారనమాట. సో టాక్సిక్ సైకిల్స్, ఇప్పటి వరకు ఏదైతే ఉందో దాన్ని రిపీట్ చేయొద్దు. ఆ ట్రావెలింగ్ సైకిల్స్ రిపీట్ అవ్వడము, మీరు లాంగ్ డిస్టెన్స్ లో ఉండుంటే ఆ లాంగ్ డిస్టెన్స్ ని ఇంకా కంటిన్యూ చేయొద్దు, దాన్ని షార్ట్ డిస్టెన్స్ గా చేసేయాలి. ఏ సపరేషన్ అనేది ఏదైతే ఉందో ఆ సపరేషన్ ని తగ్గించేయాలి, రిమూవ్ చేసేయాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. చాలా చాలా స్పిరిచువల్ గ్రో అవుతున్నారు, ఒక ప్రాక్టికల్ వేలో ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు. తన intentions are very clear and very positive అండి. అంటే ఏదో ప్లాన్ చేస్తున్నారు, సక్సెస్ చేయాలి, ఒక గ్రోత్ కావాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్ ఖచ్చితంగా. సో ఇక్కడ ఫీలింగ్స్ లో వచ్చి చాలా రిస్ట్రిక్టెడ్ జోన్స్ నుంచి బయటకు వచ్చి ఒక క్లారిటీగా చూస్తున్నారు అన్ని. అందుకనే ఫాస్ట్ గా మీతో వచ్చి ఒక కమిట్మెంట్ ఇవ్వాలి అనే ఒక ఎనర్జీస్ లో రావాలనుకుంటున్నారు. అండ్ ఇంటెన్షన్స్ వచ్చి చాలా చాలా ప్రాక్టికల్ వేలో ఎవరేమన్నా కూడా కేర్ చేయను అనే ఒక ఇంటెన్షన్ తో స్టెబిలిటీ తీసుకురావాలి అని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. That is what it means. So me energies check చేద్దాము. Universe, please clarify what are my collective current energies towards their partners. Emperor, okay, and Star. Okay, మీరైతే ఖచ్చితంగా మీ పవర్లో మీరు ఉండాలనుకుంటున్నారు. మీరు చాలా చాలా మొండిగా, చాలా స్టబర్న్ గా మీరు ఉండాలి ఈ కనెక్షన్ కోసం అనుకుంటున్నారు. Because ప్రతిసారి మీరే ఒక బ్యాలెన్స్ తీసుకురావడం, ప్రతిసారి మీరే ఎఫర్ట్స్ పెట్టడం, ఇదే జరుగుతుంది. సో ఇప్పుడు మీరు ఒక బ్రేక్ ఇవ్వాలి, మీ పవర్ లో మీరు ఉండాలి. కానీ ఎలా అయినా ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్ళాలి, ఈ కనెక్షన్ లో ఒక స్టెబిలిటీ కావాలి, ఒక పవర్ కావాలి అని మీరు బ్యాలెన్స్ చేయాలి థింగ్స్ అనుకుంటున్నారు. ఓకే, బట్ ఎమోషనల్లీ మీరు చాలా అన్అవైలబుల్ గా ఉన్నారు ఈ పర్సన్ తో, ఈ కనెక్షన్ లో, because of the situations. But మీకు ఈ కనెక్షన్ కావాలి, ఒక బ్యాలెన్స్ కావాలి ఈ కనెక్షన్ లో.
Three of Swords, Knight of Swords and the Magician and the Star again. See, double confirmation. మీకు ఖచ్చితంగా బ్యాలెన్స్ కావాలి, బట్ మీరు చాలా స్టబర్న్ గా ఉంటున్నారు, ఎందుకంటే మీకు చాలా చాలా పెయిన్ కాజ్ చేశారు ఈ పర్సన్. సో ఇప్పుడు మీరు ఏం చేయాలనుకోవట్లేదు. మీరు చాలా స్టబర్న్ గా, మొండిగా I'm done అనే ఒక ఎనర్జీలో ఉన్నారు. ఇంకా నేనేమి చేయను, నేను ప్రతిసారి నేను వెళ్ళి ఎఫర్ట్స్ పెట్టాను, ప్రతిసారి నేను వెళ్ళి కమ్యూనికేట్ చేయను, ప్రతిసారి నేనే చేయాలా, నేనే మేనిఫెస్ట్ చేయాలా, నేనే అన్ని ఎఫర్ట్స్ పెట్టాలా, ఈ పర్సన్ పెట్టరా ఇంకా అనే ఎనర్జీలో మీరు ఉన్నారు. Because అంత పెయిన్ ఈ పర్సన్ మీకు ఇచ్చారు. అందుకే మీరు ఇప్పుడు ఏం చేయాలనుకోవట్లేదు. మీరు మీ పవర్ లో ఉన్నారు. నాకు ఉంది యాటిట్యూడ్, నాకు ఉంది ఆ ఈగో అని మీరు మీ ఈగోని చూపిస్తున్నారు. But at the same time మీకు బ్యాలెన్స్ కూడా కావాలి ఈ సిచ్యువేషన్ లో. ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ కావాలనుకుంటూనే మీ పవర్ లో మీరు ఉంటున్నారు. But you are not ready to put any efforts. మీరు ఏ ఎఫర్ట్స్ పెట్టాలి అనుకోవట్లేదు. But you are wishing for the balance. మీరు బ్యాలెన్స్ కోసం విష్ చేస్తున్నారు. బట్ ఎఫర్ట్స్ వైజ్ నో, మీరు కంప్లీట్ బ్లాక్ చేసేసారు. ఏం యాక్షన్ తీసుకోవాలనుకోవట్లేదు. Because మీకు ఒక పీస్ కావాలి. మీరు ప్రతిసారి యాక్షన్ తీసుకొని ప్రతిసారి మీరు కమ్యూనికేట్ చేస్తే మీకు హార్ట్ బ్రోకే ఇస్తున్నారు ఈ పర్సన్. అందుకనే మీరు కంప్లీట్ బ్లాక్ పెట్టేసుకున్నారు మీ హార్ట్ కి. మీ హార్ట్ ఇంత పెయిన్ వచ్చింది, మీ హార్ట్ కి ఆల్రెడీ 3 స్వర్డ్స్ గుచ్చుకున్నాయి. సో అప్పుడు ఎంత పెయిన్ ఉంటది. అందుకనే హార్ట్ క్లోజ్ చేసేసారు మీరు. అందుకే ఈ స్టబర్న్ నేచర్ తో బిహేవ్ చేస్తున్నారు, మొండిగా బిహేవ్ చేస్తున్నారు. కరెక్టే కదా, ప్రతిసారి మనమే ఎందుకు వెళ్ళాలి, వాళ్ళు కూడా రావాలి, మీ పర్సన్స్ కూడా వాల్యూ తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే కనెక్షన్ ఒక వాల్యూ పెరుగుతుంది, రైట్? సో అదే జరుగుతుంది ఇక్కడ. పర్సన్ ఇప్పటి వరకు స్టక్ అయిపోయిన పర్సన్ ఇప్పుడు రావాలనుకుంటున్నారు. ఎందుకు? ఇక్కడ మీ పవర్ లో మీరు ఉన్నారు. అండ్ ఇప్పుడు ఏది ఏమైనా ఫ్యూచర్ లో, I mean past లో ఎవరి కోసమో భయపడి థర్డ్ పార్టీ కోసమో or else blah blah donkey monkey ఎవరికోసమైనా wait చేసి ఆర్ ఎల్స్ భయపడి కనెక్షన్ ఒక స్టాగ్నెంట్ పొజిషన్ లో పెట్టి మీకు ఒక బ్రేకప్ ఇచ్చి వెళ్ళిపోయి ఉంటే, ఇప్పుడు ఈ పర్సన్ ఎవరైనా పర్లేదు I will fight అనే ఒక ఎనర్జీస్కి వచ్చారు. ఆల్రెడీ తన intentions are very pure, very clear and very practical. ఎందుకు అంటే ఇక్కడ మీ ఎనర్జీస్ లో మీరు ఉన్నారు. That's a very good thing. So equal give and take అనేది లేదు ఇన్ని రోజులు, ఇప్పుడు అది రాబోతుంది. That is what it is. That is very clear. Okay, okay, let's see. అసలు ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా ఈ కనెక్షన్ కోసం? Will just check. Will this person take any action? Clarify universe for this connection.
The Moon, the World, Seven of Wands, Tower in reverse, Sun, Four of Cups. Okay, so ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్స్ అయితే ఇమీడియట్ గా చాలా చాలా ఎలా అంటే ఈ పర్సన్ చాలా చాలా డిప్రెషన్ జోన్ లోనే ఉన్నారు. ఇంకా తనకి చాలా చాలా మిక్స్డ్ ఎనర్జీస్ వస్తున్నాయి. కైండ్ ఆఫ్ ఎలా అయితే మీ లైఫ్ లో ఒక నెగిటివ్ గా ఫాల్ డౌన్ జరిగిందో దాన్ని ఆల్ ఆఫ్ the sudden ఈ పర్సన్ చేంజ్ చేయాలనుకుంటున్నారు. Because తన హ్యాపీనెస్ పోయింది, హ్యాపీనెస్ మొత్తం మీతోనే వెళ్ళిపోయింది. పాస్ట్ లో ఏంటి, మీకు వాల్ పెట్టేశారు, డిఫెండ్ చేసుకున్నారు. బట్ ఇప్పుడు డిఫెండ్ చేసుకోవాలనుకోవట్లేదు, ఇప్పుడు రావాలనుకుంటున్నారు, మీతో ఫైట్ చేయాలి కనెక్షన్ కోసం అనుకుంటున్నారు. Because sad sad energies, depression, మిమ్మల్ని కోల్పోయినందుకు తను బాధపడడం. ఆల్రెడీ నేను ఇందాక చెప్పా, ఈ డిస్టెన్స్ ని తను రెడ్యూస్ చేయాలనుకుంటున్నారు. ఈ లాంగ్ డిస్టెన్స్ ఏదైతే ఉందో దాన్ని రెడ్యూస్ చేయాలి అనుకుంటున్నారు. సో దానికోసం ఫైట్ చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు ఇన్ని రోజులు మీకు రివర్స్ లో తనని తాను డిఫెండ్ చేసుకొని ఫైట్ చేశారు, ఇప్పుడు మీకోసం ఫైట్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఎలా అయితే కనెక్షన్ ని కిందికి పడేశారో ఇప్పుడు మళ్ళీ తనే ఒక ఫౌండేషన్ తో మళ్ళీ బిల్డ్ చేయాలనుకుంటున్నారు. సో నెక్స్ట్ యాక్షన్స్ వచ్చేసి ఈ పర్సన్ చాలా డిప్రెషన్ లో, చాలా చాలా స్టాగ్నెంట్ ఎనర్జీస్ లో ఉంటారు. సో ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించట్లేదు ఖచ్చితంగా. So it will take some time, because ఆ టవర్ మూమెంట్ ని మళ్ళీ తన ఫౌండేషన్ తో బిల్డ్ చేసి మీ దగ్గరకు వచ్చి మళ్ళీ ఒక న్యూ సైకిల్ చేయాలి అంటే it will take lot of time. So immediate action అయితే ఈ పర్సన్ దగ్గర లేదు, బట్ రియలైజేషన్స్ అయితే ఖచ్చితంగా ఈ పర్సన్ ఉన్నాయి, that is for sure. Okay, outcome చూద్దాం మరి కనెక్షన్ కి. Universe please clarify what is the outcome for this connection. Seven of Cups, Page of Wands, Ten of Pentacles, Two of Swords. ఖచ్చితంగా కన్ఫ్యూజన్స్ ఏదైతే ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ అవుట్ అవుతాయి. అండ్ ఒక కైండ్ ఆఫ్ ప్రాపర్ వేలో ఒక కైండ్ ఆఫ్ సెల్ఫిష్నెస్ అనేది ఈ కనెక్షన్కి వస్తుంది. అంటే ఇప్పటి వరకు ఒక ఫ్యామిలీ కోసం, ఒక థర్డ్ పార్టీ కోసం ఇంపార్టెన్స్ ఇచ్చి కావాలి అనుకున్న దాంట్లో ఇప్పుడు మళ్ళీ కన్ఫ్యూజన్ స్టార్ట్ అయిపోతాయి.
ఎందుకంటే ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ ఏం తీసుకోవట్లేదు. సో అందుకని ఒక క్లారిటీ వస్తుంది ఒక అవుట్కమ్ లో. అండ్ ఏమి ప్రాపర్ ప్లానింగ్ ఏమి ఉండదు అనమాట. క్లారిటీ వచ్చినా కూడా దానికంటూ ఒక క్లియర్ కంక్లూజన్ ఉండదు. మళ్ళీ కన్ఫ్యూజన్సే, మళ్ళీ తెలియని డిఫరెన్సెస్. అంటే ఇక్కడ చాలా డిస్టర్బెన్సెస్ కూడా క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఫ్యామిలీతో డిస్టర్బెన్స్ ఆర్ ఎల్స్ మళ్ళీ ఏదో కన్ఫ్యూజన్ రావడము, మళ్ళీ క్లారిటీ లేకుండా ఉండడము. అంటే తన ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీరే కావాలి అని ఒక క్లారిటీ పర్సన్కి ఉంది. మీకోసమే ఫైట్ చేయాలి, ఈ కనెక్షన్ కోసం వాళ్ళ ఫ్యామిలీతో కూడా ఫైట్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఇన్ని రోజులు ఫ్యామిలీ కావాలనుకున్నారు, ఇన్ని రోజులు తన గ్రోత్ కావాలి ఫ్యామిలీతో అనుకున్నారు. బట్ ఇప్పుడు మీరు కావాలి అనుకునే పొజిషన్కి పర్సన్ వస్తారు. ఇన్ని రోజులు ప్రతిదీ ఒక స్టెప్ తీసుకునే ముందు ప్లాన్ చేసి ఆలోచించి స్టెప్ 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 వేశారు. బట్ ఇప్పుడు అలా చేయరు, ఆల్ ఆఫ్ the sudden చేయాలనుకుంటారు. బట్ స్టిల్ కన్ఫ్యూజన్ వచ్చేస్తారు. సో అవుట్కమ్ అంతే అండి, క్లారిటీ ఉండదు. మీరే కావాలి, ఈ కనెక్షనే కావాలి అనే ఇంపార్టెన్స్ కనిపిస్తుంది కానీ క్లారిటీ ఉండదు. తన యాక్షన్స్ లో కానీ తన బిహేవియర్ లో కానీ ఆ క్లారిటీ అనేది మిస్ అవుతుంది. That is what it means, because outcome is very clear, very very confusing. అంటే హ్యాండిల్ చేస్తానా చేయనా అనే ఒక కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంది అవుట్కమ్. సో ఈ పర్సన్ కి ఆ కన్ఫ్యూజన్స్ అనేవి ఇంకా క్లారిటీ రాలేదు. క్లారిటీ వచ్చాకనే ఈ కనెక్షన్ ఒక ప్రాపర్ ఎండింగ్ వస్తుంది. That is what it means. Okay, angel guidance చూద్దాం. Angels, what are the message that you want to give for my collective? Not the right time. See, yes, ask your angels, be assertive. See, ఇదైతే రైట్ టైం కాదండి, అందుకనే మీకు నెక్స్ట్ యాక్షన్స్ చాలా కన్ఫ్యూజింగ్ గా ఉన్నాయి, అవుట్కమ్ కూడా కన్ఫ్యూజింగ్ గా ఉంది, అందుకే not the right time అంటున్నారు. And ask your angel because మీరు చాలా చాలా అసర్టివ్ గా ఉండాలి. ఎస్, ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది, బట్ మీరు అసర్టివ్ గా ఉండాలి. Okay, and ask your angels. Me angels ని ప్రే చేయండి, హెల్ప్ చేయమని అడగండి, సో that ఒక క్లారిటీ వస్తుంది. Because this is not the right time. మీరు ఇప్పుడు ఏం యాక్షన్ తీసుకున్నా ఆర్ ఎల్స్ నియర్ ఫ్యూచర్ లో ఏదో మిరాకిల్స్ జరిగిపోతాయన్నా no, because this is not the right time. అందుకని చాలా చాలా అసర్టివ్ గా ఉండండి. మీ ఏంజల్స్ ని హెల్ప్ కోసం అడగండి, అప్పుడు మీకు ఒక కైండ్ ఆఫ్ ఏంజల్ బ్లెస్సింగ్స్ వస్తాయి మీకు. Okay, that is what it means. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతో రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. So that's all about this video అండి. మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.